breaking news రావడం జరిగింది. ఏపీలో విద్యార్థులకు పరీక్షలు రద్దు చేస్తూ high court వెల్లడి. విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తుందని high court ప్రకటన. విద్యా హక్కు చట్ట నిబంధనలకు విరుద్ధమని కూడా వ్యాఖ్య. రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచి 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఉమ్మడి పరీక్షల నిర్వహణను high court తప్పుపట్టింది. విద్యార్థులకు ఇలా ఏకరూప ప్రశ్నాపత్రాల్లో ఉమ్మడి పరీక్ష నిర్వహించడం విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ 29కి కరికులం మూల్యాంకన విధానం 29 కరికులం మూల్యాంకన విధానానికి విరుద్ధమని తేల్చి చెప్పింది. 2022లో తీసుకొచ్చిన ఈ విధానం విద్యార్థుల హక్కులను హరించేలా ఉందని పేర్కొంది. సో 1 నుంచి 8వ తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువుతున్న పిల్లలు నిర్దిష్ట సమయంలో అభిప్రాయాలను చెప్పాలని ఒత్తిడి చేయడమే అవుతుందన్నారు. వారిని భయాందోళనకు గురి చేసినట్లు అవుతుందన్నారు. తరగతి గది ఆధారిత మదింపు ద్వారా పరీక్ష నిర్వహణకు ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను రద్దు చేసింది. high court న్యాయమూర్తి జస్టిస్ వి సుజాత ఇటీవల ఈ మేరకు తీర్పు అయితే ఇచ్చారు. Supporting the Andhra's learning transformation programme కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు ఫార్మేటివ్, సమ్మేటివ్ పరీక్షలను ఉమ్మడి ప్రశ్న పత్రాలతో నిర్వహించాలి. ఇందుకోసం రుసుములు చెల్లించాలని పేర్కొంటూ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి డైరెక్టర్ 2022 అక్టోబర్లో ఉత్తర్వులు కూడా జారీ చేశారు. దీన్ని సవాల్ చేస్తూ United Private Educational Institutions Federation chairman గారు అయితే high court లో వాద్యం దాఖలు చేశారన్నమాట. సో అందువల్ల 1 నుంచి 8వ తరగతుల విద్యార్థులకు ఉమ్మడి పరీక్ష ద్వారా హక్కు, ముఖ్యంగా విద్యా హక్కు చట్ట నిబంధనలకు విరుద్ధంగా వాదించగా దీంతో ఏకీభవించిన న్యాయస్థానం ఈ పరీక్ష నిర్వహణ తప్పుపట్టింది. సో మొత్తం అందువల్ల ఏంటంటే ఇక నుంచి వీరైతే పరీక్షలు అయితే ఏకరూప పరీక్షలు అయితే ఉండవన్నమాట. గతంలో ఫార్మేటివ్ పరీక్షలు పాఠశాల స్థాయిలో నిర్వహించేవారు. ఆ పాఠశాలకు ఆ పాఠశాల ఉపాధ్యాయులు సబ్జెక్టుల వారీగా ప్రశ్న పత్రాలు రూపొందించుకొని పరీక్షలు నిర్వహించారు. ప్రపంచ బ్యాంక్ రుణంతో వైకాపా ప్రభుత్వం సాల్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించి అందులో భాగంగా అధికారులు ఏడాదికి 4 సార్లు నిర్వహించాల్సిన ఫార్మేటివ్ పరీక్షలను 2 సార్లు OMR షీట్లో ఏసీ ఇక్కడ సిబిఏగా నిర్వహిస్తారన్నమాట. మిగతా 2 ప్రశ్న పత్రాలకు SCERT రూపొందించి పంపిస్తుంది. ఏడాదికి 2 పర్యాలు నిర్వహించే సమ్మేటివ్ పరీక్షలను ఉమ్మడి ప్రశ్నపత్రంలోనే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు. ఈ ప్రశ్నపత్రాల ముద్రను ప్రైవేటు యాజమాన్యం నుంచి విద్యాశాఖ అయితే ఫీజులు వసూలు చేస్తుంది. సో ఏదేమైనా ఈ పరీక్షలన్నీ ఇప్పుడు అయితే రద్దు అవుతున్నాయి అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.